పటాన్ చెరు నియోజకవర్గం పరిధిలోని కార్దనూరు గ్రామంలో కంటి వెలుగు కార్యక్రమాన్ని సర్పంచ్ ఎర్ర భాగ్యలక్ష్మి సత్యనారాయణ మరియు ఉప సర్పంచ్ వడ్డే కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జెడ్పీటీసీ సుప్రజ వెంకటరెడ్డి, ఎంపీపీ సుష్మా శ్రీ వేణుగోపాల్ రెడ్డి ఇరువురు విచ్చేసి కంటి వెలుగు కార్యక్రమాన్ని రిబ్బన్ కట్టరేచి ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ కార్దనూరు గ్రామంలో ఈ నెల జూన్ 6వ తారీఖు నుండి జూన్ 12వ తారీఖు వరకు కంటి వెలుగు కార్యక్రమం నిర్వహించబడుతుందన్నారు. సర్పంచ్ భాగ్యలక్ష్మి, ఉప సర్పంచ్ వడ్డే కుమార్ ఇరువురు కంటి పరీక్షలు చేయించుకొని ఇంటింటికి కంటి వెలుగు గురించి ప్రచారం చేస్తూ 18 సంవత్సరాలు నిండిన వయసు వారి నుండి 80 సంవత్సరాలు నిండిన పెద్దవారి వరకు అందరూ గ్రామంలో ఉన్న గ్రామ పంచాయతీ కార్యక్రమంలో వచ్చి కంటి పరీక్షలు చేయించుకోవాలని తెలిపారు. వారికి అవసరం ఉన్నంత వరకు కంటి అద్దాలు లేకుంటే కంటి పరీక్షలు చేసి పంపిస్తున్నాము. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన అభివృద్ధి కార్యక్రమంలో కంటి వెలుగు కార్యక్రమం ఒకటని, తెలంగాణలోని అంధత్వానికి గురైన అన్ని ప్రాంతాల ప్రజల వారు ఎక్కడ నివసిస్తున్నా, ఏమి చేస్తున్నా, ఏ కంటి సమస్య ఉన్నా వారైనా నివారణ మార్గాలను అత్యంత న్యాయత కలిగి వైద్యం ఖర్చు లేకుండా అందుబాటులో తోయడమే తెలంగాణ ప్రభుత్వం కంటి వెలుగు కార్యక్రమాన్ని తీసుకొచ్చిందన్నారు. రోజుకు సుమారు 200 నుంచి 230 మంది దాకా ఇక్కడున్న ప్రజలు అందరూ వచ్చి పరీక్ష చేయించుకోవాలని మాకు సహకరిస్తున్న గ్రామ ప్రజలకు ధన్యవాదాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కర్దనూరు గ్రామ సర్పంచ్ ఎర్ర భాగ్యలక్ష్మి సత్యనారాయణ, ఉప sarpanch Vadde Kumar, EO Neelima, MPP Sushma Shri Venugopal Reddy, doctor Durgaprasad, supervisor Elizabeth, ANM Pullamma, optometrist Shruti, DEO Sravani, ASHA వర్కర్లు హేమలత, నిర్మల, విజయ, స్వప్న, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ఓపెన్ అవుతుంది, డైరెక్ట్ వెళ్ళిపోతుంది.
నువ్వు సిజర్ పట్టుకో చెప్తా.
ఇది పట్టుకుంటాం, ఇది పట్టుకుంటాం, కట్ చేయి.
సిజర్ పట్టుకో సుష్మా, నేను పట్టుకుంటే
అధ్యక్ష ఇక్కడ
Sarpanch right madam.
ఇప్పుడే సార్ మీరు రండి.
పెడతాను మేడం. ఒక
మనం ఫోటోగ్రాఫర్స్.
వద్దండి, తర్వాత తర్వాత.
రండి అన్నా కుమారన్న.
బీపీ, షుగర్ లాంటివి ఉన్నాయా? ఫస్ట్ మన పిల్లలు ఒక్క ఐటమ్ మాత్రమే వేసుకోండి, అది ఎందుకంటే ఉంటుంది. వేరే టాబ్లెట్ మాత్రం రోజు వాడుకోవాలి.
అయిందా?
గ్రామ పంచాయతీలో కంటి వెలుగు ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి డిప్యూటీ సర్పంచ్ గారికి, ఎంపీపీ అన్న గారికి, మన సర్పంచ్ భాగ్య సత్యనారాయణ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు 18 గ్రామాలు పూర్తి చేసుకొని 19వ గ్రామ పంచాయతీ మన కర్దనూరులో జరుపుకోవడం చాలా సంతోషం. ఇప్పుడు ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మనం మన ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కంటి వెలుగు కార్యక్రమం మనకి దాదాపు ఇప్పటికి ఒక 60 రోజుల నుంచి ఈ ప్రోగ్రాం నడుస్తుంది. మన పటాన్ చెరు మండలంలో అన్ని గ్రామ కంటి వెలుగు మనం ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అండ్ ఈ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్ గా జరుగుతుంది అండ్ అందరు వాడుకుంటున్నారు కూడా ఈ సర్వీస్ ని. ఇవాళ మనం కర్దనూరు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మన సర్పంచ్, ఉప సర్పంచ్, మన ఎంపీపీ గారు, అలానే ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ ఇక్కడ వచ్చారు. అండ్ ఇవాళ కంటి వెలుగు ప్రోగ్రామ్ ఇక్కడ 6 రోజులుగా ఉంటది. ఈ ప్రోగ్రామ్ ఎంత సక్సెస్ అయింది అంటే మనం రీసెంట్ గానే మనం చూసాం, కోటి మంది ఈ కంటి వెలుగు ప్రోగ్రామ్ ని సర్వీసెస్ వాడుకున్నారు అని. సో మనకి దీనివల్ల ఏంటి అంటే మన తెలంగాణ వచ్చినాక మన ముఖ్యమంత్రి గౌరవ్ కేసీఆర్ గారు అందరు ఆరోగ్యంగా ఉండాలి అని ఇది ఒక కంటి వెలుగు ప్రోగ్రామ్ తీసుకున్నారు. ఇట్లాంటి సర్వీస్ మన ప్రభుత్వం ఇచ్చినందుకు మనం అందరినీ చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.